Continue brother.
ఇది ఇదే పుస్తకంలో పదిహేడో అధ్యాయం, మనుస్మృతిపై సవాలు. ఫూలే గారి మాట వింటే చాలు పురోహితులు గుండె దడదడ. ఇక్కడ రాసిందండి, రైట్ అండి. బ్రాహ్మణులకు పరమ పవిత్రమైనది, ఆదర్శమైనది అయిన ఒక పుక్కిటి పురాణం ఉంది. అదే మను అధర్మ శాస్త్రం. ఈ శాస్త్రం ప్రకారం స్త్రీలు, శూద్రులు, అతిశూద్రులు చదువుకోకూడదు. బ్రాహ్మణులు ఈ పవిత్ర గ్రంథాలను చదివేటప్పుడు పొరపాటునైనా వీరు వినకూడదు. ఎందుచేతనంటే వీరు విన్న లేదా చదివిన ఆ గ్రంథాలు అపవిత్రమై గ్రంథాలు అపవిత్రమైపోవటం ఏంటో నాకు అర్థం కాదు. సనాతన బ్రాహ్మణుల ఆచార వ్యవహారాలను, వాళ్ళ నమ్మకాలను, సమాజం మీద వాళ్ళ పెత్తనాన్ని, నియమ నిబంధనలను దేనిని ఫూలే అంగీకరించలేదు. పైగా వాటికి వ్యతిరేకంగా రాజీ లేని పోరాటం చేశారు. పురోహితుల మోసాలను, వాళ్ళ గ్రంథాలలో లిఖింపబడిన బూతు పదజాలాన్ని బట్ట బయలు చేస్తూ తూర్పారబట్టారు. ఈయనకు కూడా బూ
అంటే వారు వారి గ్రంథాల్లో ఉన్నవన్నీ బూతులని ఆనాడే పూలే గారు గ్రహించారు. ఇంకా మన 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 వాళ్ళు మాత్రం గ్రహించట్లేదు. మరి సంఘ సంస్కర్తలే ఆ బూతులు, ఆ సనాతన గ్రంథంలోని బూతులు ఉన్నాయి, వారు కూడా బూతులు ఆడతారు. అసలు వారి జీవితమే బూతులుగా ఉంటదని అంటే ఈ రోజు అటు నుంచి ఇటు బైబిల్ బూత్ అంటారు వీళ్ళు. మొత్తం ఆ ధర్మమే బూత్ అన్నాడు ఆయన పూలే గారు.
అది ఆ అసలు దొంగే వచ్చి దొంగ దొంగ అని అరిచినట్టు.
అదే అదే మరి. Continue brother,
సచిత్ర ఫూలే జీవ జీవనం ఇరవై ఏడో పేజీ. ఫూలే తిరుగుబాటును తట్టుకోలేని పురోహిత వర్గం ఆయనకు వ్యతిరేకంగా ప్రచారానికి దిగారు. జనరల్ గా అది కామన్ పాయింట్, వీళ్ళు అదే చేస్తుంటారు కదా. బ్రదర్ వినపడుతుందండి?
Yeah yeah.
continue brother, వినపడుతుంది.
దిగారు. మన బ్రాహ్మణ ధర్మం ప్రమాదంలో పడింది, అర్థమైందా? సనాతన ధర్మం ప్రమాదంలో ఉంది అని వీళ్ళు చెప్పుకుంటున్నారు కదా, ఇది ఎప్పటి నుంచో చెప్పుకున్నారట, ఇది కొత్తది కాదు. మన బ్రాహ్మణ ధర్మం ప్రమాదంలో పడింది, దీన్ని రక్షించడానికి బ్రాహ్మణులంతా నడుం బిగించాలి. ఫూలే శూద్ర శూద్రపు వెధవ, తరతరాల నుంచి నీచ ఆ
చూసారండి? ఉండండి ఉండండి, ఏంటన్నాడు? శూద్రపు వెధవ అండి. అంటే ఈ ఈ సనాతన వెధవలందరూ కలిసి సంఘ సంస్కర్తను వెధవ అన్నారు.
అవునండి
మరి ముందు పెద్ద వెధవలు వీలే కదా.
అవునండి. తరతరాల నుంచి నీచంగా గుర్తింపు పొందిన శూద్ర కులంలో పుట్టాడు. వీడు మనకు ప్రధాన శత్రువు. శూద్ర అతిశూద్రులకు మరియు స్త్రీలకు వీడు ప్రారంభించిన ఆ విద్యాలయాలు బ్రాహ్మణత్వం మీద ఒక సమ్మెట దెబ్బ. పరమ పవిత్రమైన పూనా నగరాన్ని ఈ ఫూలే శూద్రపు వెధవ చండాలుడు అపవిత్రం చేస్తున్నాడు అని ఇంటింటికి వెళ్ళి చెబుతూ, ఇటువంటి వెధవ మన పూర్వీకుల కాలంలో పుట్టి ఉంటే వీడిని ఏనుగులతో తొక్కించి ఉండేవారు. ఈ రోజు మన మన కర్మవశాత్తు ఆంగ్లేయ పాలన వచ్చిన వచ్చినప్పటి నుండి ఈ శూద్ర వెధవలకు కొమ్ములు వచ్చాయి.
అయ్య బాబోయ్, హ్మ్.
అర్థమవుతుందా your honour?
Yes your honour.
ఇది టిక్ పెట్టుకోవాలండి. టిక్ మ- మరలా చదవండి అసలు అనేది మళ్ళీ చదవండి ఈ పాయింట్.
హ్మ్.
ఈ రోజు మన కర్మవశాత్తు ఆంగ్ల పాలన వచ్చినప్పటి నుండి ఈ శూద్ర వెధవలకు కొమ్ములు వచ్చాయి
యెస్.
హ్మ్.
అంటే కొమ్ములొచ్చాయి.
అని వారు ఉక్రోషాన్ని వెళ్ళగప్పి గక్కినప్పుడు వారి ముఖాలు మంటలలో మాడిన మసి బొగ్గుల్లా తయారయ్యేవి.
ఆ!
పూలే మాట విన్
<laughs> మాడిపోయారన్నమాట అయితే.
ఉమ్.
మసిబొగ్గుల్లాగా అయిపోయారు. <laughs> ఆ!
పూలే మాట వింటే చాలా భయకంపితులై గడగడ వణికిపోయేవారు. పురోహిత వర్గంపై సవాలు విసురుతూ ఫూలే బహుజనులను ఉద్దేశించి ఇలా అన్నారట. ఈ భూమి పుత్రుల అన్న
బ్రదర్, సారీ టు ఇంటరప్ట్. ఇది ఓబీసీ ఛానల్లో బ్రాహ్మణ పుత్రుడు అని సంస్కృతి చూపిస్తుండే, బ్లాక్ చేశారా?
బ్రాహ్మణ పుత్రుడా?
మేరీ మగుడు అని ఐడి.
ఏది? పేరు పేరేంటండి? పేరు పేరు ఆ! Okay. Okay. Right. Right. Okay.
బ్రాహ్మణ పుత్రుడు అలా సంస్కృతి చూపించుకుంటుండు శాతగా ఇక్కడ.
Right. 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 Okay.
అవును.
Okay. Done. Done అయిపోయింది.
అంటే ఇవన్నీ అప్పుడు ఇప్పుడు ఇవన్నీ గట్టిగా పొడుస్తున్నారు కదన్నా! ఏనుగుకు అంకుశం వేసి పొడిచినట్టుగుంటే ఎలా ఉంటది తట్టుకోగలరా? ఆ రోజు పితరుల బ్రీడ్ ఎక్కడికి పోతది? ఆర్య బ్రీడ్స్ అంతే. కానీయండి బ్రదర్.
ఓకే. ఈ భూమి పుత్రులారా వినండి నా మాట, ఆపండి పురోహితుల బొమ్మలాట, చదవండి చదువులు మీరంతా, పొందండి సుఖశాంతులు కొంతైనా, వేయండి ప్రగతికి ఆ, చదునైన బాట, వినండి నా నోట అదే మాట అని.